Hello friends, welcome back to our channel. కోడి కూతతో తమకు నిద్ర కరువైందని కొందరు ఇళ్లను కూడా ఖాళీ చేసి వెళ్లిపోయారని ఓ వృద్ధ జంట కోర్టుకెక్కింది. తమ పక్కింటిలో ఉండే కోడిపుంజు వల్ల మనశ్శాంతి కరువైందని ఆరోపించారు. అంతేకాదు, దాని అరుపులు భరించలేక ఇళ్లు ఖాళీ చేసి వెళ్లిపోయిన వారి వివరాలను కోర్టుకు అందజేశారు. పొద్దున్న అనగా మొదలుపెట్టి రాత్రి నిద్రపోయే వరకు కూస్తూనే ఉంటోందని దాని కూతను రికార్డ్ చేసి మరీ కోర్టుకు సమర్పించారు ఆ ముసలి దంపతులు. ఈ విచిత్రమైన ఘటన పశ్చిమ జర్మనీలో బర్డ్ సాల్జుఫ్లెన్లో చోటు చేసుకుంది. ఫ్రెడరిక్ విల్హెల్మ్కే జుటా అనే వృద్ధ దంపతులు తమ పక్కింటిలో ఉండే కోడిపుంజు అదే పనిగా కూస్తూ తమను ఇబ్బంది పెడుతోందని ఫిర్యాదు చేశారు. ఆ కోడి ఏదో తెల్లవారుజామున 4-5 సార్లు కూసేసి మూసుకోదని, అదే పనిగా రోజుకు 200 సార్లు కూస్తోందని ఆరోపించారు. దాని సౌండ్ 80 డెసిబుల్స్ స్థాయిని మించిపోతోందని, ఉదయం 8 గంటలకు మొదలు పెడితే సాయంత్రం గూటికి చేరేంత వరకు అదే పనిగా కూస్తూనే ఉంటుందని వాపోయారు. ఇంటి తలుపులు తెరిచి కాసేపు ప్రశాంతంగా కూర్చుందామన్న కోడి కూతకు భయపడి బయటకు రాలేకపోతున్నామని తెలిపారు. తలుపులు కాదు కదా, కనీసం కిటికీలు కూడా తెరవడానికి భయమేస్తోందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇంటి వ్యక్తి మైఖేల్ డి పెంపుడు కోళ్లలో మడ్గానే కోడి పుంజు వల్ల చుట్టుపక్కల వాళ్లు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. యజమానితో మాట్లాడినా ఎలాంటి ఉపయోగం లేకపోయింది. కోడి పెట్టెలకు పుంజు అవసరమని, లేకపోతే ఒకదానికొకటి పొడుచుకుంటాయని వాదించాడు. దీంతో చివరకు కోర్టుకు వెళ్లాలని నిర్ణయించుకున్నారు. దాని కూతకు భయపడి పొరుగును ఉండే ఓ కుటుంబం 2.5 ఏళ్ల కిందట ఖాళీ చేసిందని చెప్పాడు. ఇక 2018లో తన తోటలో పెంపకానికి 5 కోడి పిల్లలను మైకేల్ తీసుకొచ్చాడు. అయితే వీటిలో ఒక కోడి పిల్ల పుంజు కావడంతో దాని శబ్దాలకు జనం భయపడిపోతున్నారు. బయటకు రావాలంటేనే భయపడుతున్నారు. కాగా ఈ కేసు లెమ్గో జిల్లా జడ్జి ముందుకు త్వరలో రానుంది. ఈ వార్త సోషల్ మీడియాలో ప్రస్తుతం వైరల్ అవడంతో లెమ్గో జడ్జ్ ఏం తీర్పు చెబుతారా అని అంత ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇదిలా ఉంటే ప్రైవేట్ క్షణాలలో ఉద్దేశపూర్వకంగా విండోను తెరిచి ఉంచారని ఆరోపిస్తూ బెంగళూరులోని 44 ఏళ్ల మహిళ తన పొరుగింటి వారిపై పోలీసులకు ఫిర్యాదు చేసింది. వ్యక్తిగత సంభాషణలు, వారి బెడ్రూమ్ నుంచి సన్నిహిత శబ్దాల గురించి పేర్కొంటూ వారిపై ఫిర్యాదులు చేసింది. వారి ప్రైవేటు క్షణాల కారణంగా తన ఇంట్లో శాంతి భద్రతలకు విఘాతం కలిగిందని ఆ మహిళ పేర్కొంది. దంపతులు తమ ప్రైవేటు క్షణాల్లో ఉద్దేశపూర్వకంగా తమ కిటికీ తెరిచి ఉంచారని, కిటికీలు మూయమని కోరినప్పుడు వారు అనుచితమైన సైజ్ఞలు చేశారని ఆ మహిళ ఆరోపించింది. వారు బెదిరించారని, ఫిర్యాదుదారులైన తనను, తన కుటుంబ సభ్యులను దుర్భాషలాడారని ఫిర్యాదులో పేర్కొన్నారు. ఇంట్లో ఉంటున్న మహిళ ఆ దంపతుల ఇంటి యజమాని వారికి మద్దతుగా ఉంటూ ఫిర్యాదుదారుని బెదిరిస్తున్నారని ఆరోపించారు. పొరుగుంటి వారి వల్లే తన ఇంట్లో శాంతి భద్రతలకు విఘాతం కలిగిందని పోలీసులు జోక్యం చేసుకుని సమస్యను పరిష్కరించాలని ఆమె కోరారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.